బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో సిద్ధు, తులసి, నీలిమ, మహేష్ వాళ్ళతో పాటు జై, జాను వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. టీవీలో ప్రోగ్రాం వస్తూ ఉండడంతో లక్ష్మీ, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ప్రోగ్రాం చూస్తూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. శ్రీనివాస్ లక్ష్మితో, లక్ష్మి, నా ఇద్దరు కూతుర్లను అల్లుళ్ళను ఇలా స్టేజ్ మీద చూస్తూ ఉంటే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే, అప్పుడు శ్రీనివాస్ కోడలు వాణి, మామయ్య గారు, ఇప్పుడు తులసి, జాను ఇద్దరు కూడా కాంపిటీషన్లో పాల్గొంటున్నారు కదా, ఎవరు గెలవాలని మీరు కోరుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇద్దరు నా కూతుర్లే కదమ్మా, ఎవరు గెలిచినా నాకు సంతోషమే. కాకపోతే చిన్నల్లుడు గారు జానుని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, దాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. కాబట్టి జాను గురించి నాకు ఎటువంటి దిగులు లేదు. కానీ తులసి జీవితం అలా కాదు. చిన్నప్పటి నుండి తులసి ఎన్నో కష్టాలు అనుభవించింది. పెళ్ళి అవ్వలేదని అందరితో మాటలు పడింది. చివరకు తన పెళ్ళి కూడా మా చేతుల మీదుగా కాకుండా అనుకోకుండా జరిగిపోయింది. పెళ్లి తర్వాత కూడా అది ఇంకా ఎన్నో కష్టాలు అనుభవిస్తుంది. అల్లుడు గారికి తులసికి మధ్య ఇంకా సరైన సఖ్యత ఏర్పడలేదు. కనీసం ఈ కాంపిటీషన్లో గెలిస్తేనైనా తులసి అల్లుడు గారు ఇద్దరు కలిసిపోతారని నా మనసుకి అనిపిస్తుంది అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే, అవును మామయ్య గారు, ఈ కాంపిటీషన్ విన్ అయితే అయినా తులసి సిద్ధు దగ్గరవుతారేమో అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు కాంపిటీషన్లో జడ్జెస్ అందరూ స్టేజ్ మీద మాట్లాడుతూ, ముందుగా మొదటి రౌండ్లో కపుల్స్ అందరూ కూడా ట్రెడిషనల్ ఎటైర్లో ర్యాంప్ వాక్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, తులసి, జాను, నీలిమ వీళ్ళందరూ కూడా చీరలు కట్టుకొని తమ భర్తలతో కలిసి ర్యాంప్ వాక్ చేస్తూ ఉంటారు. అలా మొదటి రౌండ్ పూర్తయిన తర్వాత రెండు జంటలు ఎలిమినేట్ అయిపోతాయి. తులసి సిద్ధు వాళ్ళ జంట, జై జాను వాళ్ళ జంటతో పాటు నీలిమ మహేష్ వాళ్ళ జంట కూడా సెకండ్ రౌండ్కి క్వాలిఫై అవుతుంది. ఇక ఇదంతా కూడా కనిష్క చూస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధుని తులసిని గెలవనివ్వను, వాళ్ళు కనుక గెలిస్తే ఈ కాంపిటీషన్ వంకతో వాళ్ళు విడదీయలేనంత దగ్గరైపోతారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత బసవరాజు కూడా కాంపిటీషన్కి వచ్చి ఒక దగ్గర కూర్చొని చూస్తూ ఉంటాడు. మామయ్య గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధు వాళ్ళు గెలవకూడదు అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, నా వైపు నుండి నేను ప్రయత్నిస్తానమ్మా, నీ వైపు నుండి కూడా నువ్వు ప్రయత్నించు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. తప్పకుండా అంకుల్, ఈ కాంపిటీషన్ పూర్తయ్యే లోపు సిద్ధు తులసి వాళ్ళను ఖచ్చితంగా నేను ఓడిస్తాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. స్టేజ్ మీద సిద్ధు తులసితో క్లోజ్గా మూవ్ అవ్వడంతో సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని నడుస్తూ ఉండడంతో తులసి ఎంతో సీరియస్గా సిద్ధు చేతిని విదిలించుకొని, ఏయ్ ఏంటి నా చెయ్యి పట్టుకుంటున్నావేంటి అని మండిపడుతూ ఉంటుంది. అది కాదు తులసి, ఇది కాంపిటీషన్ కదా, భార్యాభర్తలందరూ కూడా ఎంత క్లోజ్గా మూవ్ అవుతున్నారో చూడు. ఒకవేళ ఇలా చెయ్యి పట్టుకోకపోతే మన మధ్య సఖ్యత లేదని చెప్పి మనల్ని ప్రోగ్రాం నుండి డిస్క్వాలిఫై చేస్తారు. మనం గెలవాలి కదా, అందుకే ఇలా చేయి పట్టుకున్నాను అని సిద్ధు అంటూ ఉంటే, ఈ వంకతో నాకు దగ్గర అవ్వాలని చూస్తున్నావా? చూడు, నీ కోసమేమి నేను కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం లేదు, కేవలం నా చెల్లెలు పిలిచిందని వచ్చాను. దీన్ని నువ్వు అడ్వాంటేజ్గా తీసుకుంటే మాత్రం నేను అస్సలు సహించను అని చెప్పి నేను ఇప్పుడే కాంపిటీషన్ నుండి వెళ్ళిపోతాను అని చెప్పి తులసి సిద్ధు ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక స్టేజ్ దిగిన తర్వాత తులసి ఆవేశంగా ఒక చోటుకి వెళ్ళి వాటర్ తాగుతూ ఉంటుంది. ఇక అదే కాంపిటీషన్కి లక్ష్మి వాళ్ళ ఇంటి ఓనర్ కూడా వస్తాడు. లక్ష్మి వాళ్ళ ఇంటి ఓనర్ తులసిని చూసి, అమ్మ తులసి ఎలా ఉన్నావు, బాగున్నావా, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావట కదా అని చెప్పి, పోనీలేమ్మా ఇప్పటికైనా నీ పెళ్ళైపోయింది, ఇన్ని రోజులు పెళ్ళవ్వక మీ అమ్మ వాళ్ళు చాలా కష్టాలు అనుభవించారు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ కష్టాలు ఇంకా తీరలేదు, నెల నెల అద్దె చెల్లించడానికి కూడా ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి ఇంటి ఓనర్ తులసికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి మీరు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే, అవునమ్మా, మొన్నటికి మొన్న మూడు నాలుగు నెలల అద్దె కట్టడం కోసమని వాళ్ళు ఎప్పటి నుండో దాచుకున్న చిల్లరంతా కూడా నా చేతుల్లో పెట్టి అద్దె చెల్లించారు, పాపం చాలా కష్టపడుతున్నారు అని చెప్పి ఆయన అక్కడి నుండి వెళ్ళిపోతారు. దాంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరూ అద్దె కట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఈ బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో గెలిస్తే లక్ష రూపాయలు వస్తాయి, ఆ లక్ష రూపాయలు నేను గెలిచి అమ్మ వాళ్ళకి ఇస్తే వాళ్ళ కష్టాలు కొంతైనా తీరుతాయి అని భావించిన తులసి తిరిగి సిద్ధు దగ్గరికి వస్తుంది. నేను ఈ కాంపిటీషన్లో పూర్తిగా పాల్గొనాలని నిర్ణయించుకున్నాను, కాకపోతే ఒక కండిషన్, గెలిచిన అమౌంట్ నాకే కావాలి అని తులసి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, తప్పకుండా తులసి, నువ్వు ఈ కాంపిటీషన్లో పాల్గొంటే నాకు అంతే చాలు, ఆ డబ్బులు నీకే ఇచ్చేస్తాను అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా సిద్ధు తులసి ఇద్దరు కూడా మళ్ళీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. రెండవ రౌండ్గా సిద్ధు జై మహేష్ వాళ్ళ కళ్ళకు గంతలు కడతారు. మీ భార్య రూపాన్ని ఇప్పుడు మీరు వెయ్యాలని చెప్పి యాంకర్ అంటూ ఉంటుంది. ఇకప్పుడు జై జాను రూపాన్ని ఎంతో అందంగా గీస్తాడు. సిద్ధు కూడా తులసి రూపాన్ని ఎంతో అందంగా గీస్తాడు. మీ భార్య రూపాన్ని ఒక దేవతలాగా గీశారేంటి, ఫేస్ మాత్రం చాలా క్లియర్గా గీశారు అని చెప్పి యాంకర్ సిద్ధుని ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో సిద్ధు, నా వరకు నా భార్య నాకు దేవతతో సమానం, అందుకే తన రూపాన్ని అలా దేవతగా వేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా సిద్ధు చెప్పిన మాటలకు చప్పట్లు కొడుతూ ఉంటారు. నీలిమ భర్త అయిన మహేష్ నీలిమ బొమ్మను సరిగ్గా గీయలేకపోవడంతో అప్పుడు కాంపిటీషన్లో ఫైనల్స్కి సిద్ధు జై ఇద్దరు సెలెక్ట్ అయినట్టుగా జడ్జెస్ ప్రకటిస్తారు. ఇక దాంతో నీలిమ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒక్క పని కూడా మీకు చేత కాదు. ఇప్పుడు చూడండి, సిద్ధు జై వాళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఒకరు గెలుస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధు తులసి మాత్రం విన్ అవ్వడానికి వీల్లేదు. ఒకవేళ ఆ తులసి విన్ అయితే రేపటి నుండి ఇంట్లో అందరూ కూడా దాన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. సిద్ధు తులసి ఇద్దరు కూడా దగ్గర అవుతారు. అదే కనుక జరిగితే నేను కష్టపడి తులసిని ఇంటి కోడల్ని చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇంటి కోడలుగా నా స్థానం పడిపోతుంది అని చెప్పి నీలిమ మహేష్తో అంటూ ఉంటుంది. మరోవైపు కనిష్క, ఛ, నేను ఎన్ని ప్రయత్నాలు చేయాలని చూసినా కూడా వీళ్ళు ఫైనల్స్కి రీచ్ అయిపోయారు. ఇప్పుడు ఎలాగైనా సరే ఈ ఫైనల్ రౌండ్లో సిద్ధు తులసి ఓడిపోయేలాగా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. జై, జాను, సిద్ధు, తులసి వీళ్ళు నలుగురు కూడా ఫైనల్స్కి రీచ్ అయిపోయిన తర్వాత యాంకర్ మాట్లాడుతూ, ఇప్పుడు మీకు పెట్టబోయే రౌండ్ చాలా కష్టమైంది. మీరు మీ భార్యను ఎత్తుకొని స్టేజ్ మీద నిలబడాలి. ఎవరైతే ఎక్కువసేపు తమ భార్యను ఎత్తుకొని నిలబడగలుగుతారో వాళ్ళే విన్నర్స్గా మేము ప్రకటిస్తామని చెప్పి యాంకర్ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు తులసిని ఎత్తుకుంటాడు. జై కూడా జానుని ఎత్తుకుంటాడు. జాను జై కళ్ళల్లోకి చూస్తూ, సార్ నేను మీకు బరువుగా ఉన్నానా అని అంటూ ఉంటే, లేదు జాను, నువ్వు నాకు ఎప్పటికీ బరువు కాలేవు, చాలా లైట్గా ఉన్నావు అని చెప్పి నేను నిన్ను మోయగలను, ఎంతసేపైనా మోయగలను, ఈ కాంపిటీషన్లో ఖచ్చితంగా మనమే విన్ అవుతామని చెప్పి జై జానుకి చెబుతూ ఉంటే జాను ఎంతగానో ఆనందపడిపోతూ జై కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరోవైపు సిద్ధు కూడా తులసిని ఎత్తుకొని ఉంటాడు. అప్పుడు తులసి సిద్ధు ఎంతో కష్టంగా తనని ఎత్తుకోవడంతో, నేను మీకు బరువుగా అనిపిస్తున్నానా? నన్ను ఎత్తుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే ఒక పని చేయండి, నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడండి, అప్పుడు బరువు తెలీదు అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటే సిద్ధు తులసి కళ్ళల్లోకి అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. సిద్ధు తులసి కళ్ళల్లోకి అలా చూస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది.
ఎలాగైనా సరే ఈ రౌండ్లో వీళ్ళు ఓడిపోయేలాగా చేయాలి అని చెప్పి కనిష్క సిద్ధు కళ్ళల్లోకి లైట్ వేస్తే అప్పుడు ఖచ్చితంగా సిద్ధు తన కళ్ళు మంటబుట్టి తులసిని వదిలేస్తాడు. అప్పుడు జై జాను ఇద్దరు కూడా విన్నర్స్ అవుతారు అని చెప్పి కావాలని సిద్ధు కళ్ళల్లోకి కనిష్క లైట్ వేస్తూ ఉంటుంది. అప్పుడే ఖుషి వాళ్ళను ఫొటోస్ తీద్దామని చెప్పి అటువైపుగా అడ్డుగా రావడంతో ఖుషి కనిష్కకు డాష్ ఇవ్వడంతో అప్పుడు ఆ లైట్ జై కళ్ళల్లో పడిపోతుంది. ఇక దాంతో జై కళ్ళు మంటగా అనిపించి ఒక్కసారిగా జానుని వదిలేస్తాడు. అలా జానుని జై వదిలేయడంతో సిద్ధు ఇంకా తులసిని ఎత్తుకుని ఉండడంతో సిద్ధు వాళ్ళు విన్నర్స్ అవుతారు. యాంకర్ మాట్లాడుతూ ఇప్పుడు త్రీ రౌండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈ త్రీ రౌండ్స్లో కూడా బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళని ఇప్పుడు జడ్జెస్ విన్నర్గా ప్రకటిస్తారు. మునుస్వామి గారు విన్నర్ని ప్రకటించడానికి స్టేజ్ మీదకి రాబోతున్నారు అని యాంకర్ అంటూ ఉంటుంది. అప్పుడు మునుస్వామి ఒకవైపు సిద్ధు చేతిని ఒకవైపు జై చేతిని పట్టుకొని ఉంటాడు. ఇప్పుడు రెండు నిమిషాల్లో విన్నర్ ఎవరో నేను ప్రకటించబోతున్నాను. ఈ బెస్ట్ జోడీ అవార్డుని గెలుచుకుంది మరెవరో కాదు, సిద్ధు తులసి అంటూ మునుస్వామి సిద్ధు చేతిని పైకెత్తడంతో ఇక అప్పుడు అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటే కనిష్కకు మాత్రం ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇదంతా ఆ పిల్ల రాక్షసి వల్లే, అదే కనుక అడ్డొచ్చి ఉండకపోతే సిద్ధు తులసి ఇద్దరు కూడా ఓడిపోయి ఉండేవారు అని చెప్పి కనిష్క ఖుషిని తిట్టుకుంటూ ఉంటుంది. డాడ్, పోయి పోయి మీరే సిద్ధు తులసి వాళ్ళను విన్నర్గా ప్రకటించి మీ చేతుల మీదుగానే అవార్డు ఇస్తున్నారా అని చెప్పి కనిష్క మునుస్వామి గురించి అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి ఆ విధంగా ఖుషి వల్ల సిద్ధు తులసి ఇద్దరు కూడా విన్నర్గా బెస్ట్ జోడీ అవార్డుని గెలుచుకుంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.